లాస్ట్ వీడియోలో టికెట్ మాస్టర్ కొట్టడానికి వస్తే పారిపోయాను కదా అండి. ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేద్దాం. పక్కనే ఒక హోటల్ ఉంటే అక్కడ కడుపు నిండా భోంచేసి కంటి నిండా నిద్రపోయా. అక్కడ పడుకున్నానో లేదో ఇలా మెలకువ వచ్చేసింది. అలా బజారు చూసి వద్దామని వెళ్ళా. నాకు కావాల్సినవి మూడు గుర్తుకు వచ్చి అవి కొనేసా. అవి ఏమిటంటే గదికి తాళం, బట్టలు ఆరవేసుకోవడానికి తాడు, చుక్కలు తగిలించుకోవడానికి 4 వేకులు తీసుకొని హోటల్ రూమ్ని చేరుకున్నా. ఇంకా సాయంత్రం అయింది. రైల్వే స్టేషన్కి వెళ్ళి చెన్నపట్నంకి టికెట్ తీసుకున్నాం. పక్కన ఒక రైలు ఆగి ఉంటే ఈ రైలు ఎక్కవచ్చునా అని ఒక ముసలి ఆయన్ని అడగ్గా ఆయన ఏ ఊరు వెళ్తావు అని అడిగాడు. నేను మాట్లాడుకున్న స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఈ రైలు ఎక్కవచ్చునా అని అడిగాను. ఆయన కూడా ఏ ఊరు వెళ్తావు అన్నాడు. నాకు చిరాకు వచ్చి టికెట్ అయితే ఏ ఊరు వెళ్ళాలో చెప్తే ఆ ఊరికి టికెట్ ఇస్తారని చెప్పేశా. ఇప్పుడు అందరూ అదే అడుగుతున్నారు. ఉండు వీళ్ళకి బుద్ధి చెప్దాం అనుకుని రాజమహేంద్రవరం వెళ్ళాలి అన్నా. ఈ రైలు ఎక్కవచ్చు అన్నాడు. రైలు ఎక్కేసి కూర్చున్నా. రైలు కదలబోతుంటే కిటికీలోంచి స్టేషన్ మాస్టర్తో, ఏమండోయ్ మీకు తగిన బుద్ధి చెప్పానులే, నేను రాజమహేంద్రవరం వెళ్ళలేదు, చెన్నపట్నం వెళ్తున్నాను అని చెప్పగానే ఈల వేసి రైలు ఆపాడు. స్టేషన్ మాస్టర్ రైలు ఎక్కి, ఏమయ్యా తొందరగా దిగవయ్యా, రైలు బయలుదేరే సమయం అవుతుంది. నేను ఎందుకు దిగాలి అని గొడవ వేసుకున్నా. ఈ రైలు చెన్నపట్నం వెళ్ళదయ్యా అని నన్ను రైలు దింపాడు. నేను బాధపడుతూ స్టేషన్లో కూర్చొని ఉంటే మాస్టర్ నా దగ్గరకు వచ్చి ఇంకో 15 నిమిషాల్లో చెన్నపట్నం రైలు వస్తుంది అని ఉత్సాహం ఇచ్చాడు. ఆయన చెప్పిన టైంకే రైలు వచ్చి ఆగింది. నా సామాన్లు నెత్తిన పెట్టుకుని రైలు ఎక్కుతుంటే వెనక నుంచి ఎవరో తోశారు. నా సామాను మొత్తం వెనక ఉన్న ఆయన కాళ్ళ మీద పడి ముర్రో అన్నాడు. ఇంకా సామాను తీసుకోవడానికి కిందికి వంగితే మా మీద నుంచి నడుచుకుంటూ రైలు ఎక్కారు. నేను లేచి నిమ్మలంగా సామాను సర్దుకొని ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయో అని మళ్ళీ చూసుకోవచ్చని ముందు రైలు ఎక్కేశా. సామాను మొత్తం పైన పెట్టేశా. ఉన్నట్టుండి రైలు కదిలింది. నా ముందర ఉన్న ఆవిడ ఒళ్ళో పడ్డా. ఆవిడ నన్ను బాగా తిట్టి ముందుకు నెట్టింది. ముందర ఒక ముసలోడు ప్రశాంతంగా చుట్ట కాలుస్తున్నాడు. ఎగిరి ఆయన మీద పడ్డా. ఆయన కాలుస్తున్న చుట్ట నా బుగ్గకు తగిలి తుర్రో అన్న. ఏ పాము పడితే తోసేసినట్టు నన్ను తోసేశాడు. ఆ రైల్లో ఉన్న వారంతా నన్ను చూసి పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. ఇక రైలు కదిలింది. కొద్దిసేపటికి ఎగ్మూరు స్టేషన్లో ఆగింది. నా ఎదురుగా ఉన్న ఆయన్ని ఇంకా ఎంతసేపు అవుతుందండి చెన్నపట్నంకి అని అడిగితే ఇదంతా చెన్నపట్నంలోకే వస్తుంది అని చెప్పాడు. ఊరు మధ్య నుంచి రైలు వేశారు, ప్రజలకు ఏం ప్రమాదం ఉండదు కదా అనుకున్నాను. ఇంతలో నలుగురు అరవ వాళ్ళు ఎక్కారు. చిలకల్లా వస్తున్నారా నాయనా, అవతలికి దయచేయమన్నాను. వాళ్ళు నా మాట వినిపించకుండా లోపలికి వస్తున్నారు. మిమ్మల్నే, ఇది రెండో క్లాసు, ఇందులో ఎక్కితే జరిమానా వేస్తారు అన్న. అందులో ఒకడు మా వైపు చూసి నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు? ఫోర్త్ క్లాస్ పెట్టెలో ఎక్కేవాళ్ళ ఉన్నావు అని వచ్చి తెలుగులో అన్నాడు. వాళ్ళు నన్ను చూసి ఒట్టి పల్లెటూరు దద్దమ్మలా ఉన్నాడు, వార్డుకు రూపాయో రెండో చేతిలో పెట్టి ఉంటాడు, పాపం పెట్టెంత తనదే అనుకుంటున్నాడు అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అయినా గార్డుకు రూపాయి ఇచ్చినట్లు వీళ్ళకెలా తెలిసింది అని అనుకుని, అనవసరంగా మాట్లాడకండి, చెన్నపట్నం అంత ఊరు కాకపోయినా నర్సాపురంలో 5వ పురం దాకా చదివాను. నేను గార్డుకు ఏమి ఇవ్వలేదు. మిమ్మల్ని చూస్తే తెలియక పొరపాటున సెకండ్ క్లాస్లో ఎక్కారేమో అని నీ మేలు కోసమే చెప్తున్నా. ఒకవేళ ఈ టికెట్ తీసుకొని ఉంటే ఇందులో రావచ్చు అన్నాను. రూపాయి ఇచ్చి దర్జాగా కూర్చోవచ్చు అనుకున్నా. ఈ గార్డు కూడా మోసం చేశాడు. అసలే నేను ఎవరి జోలికి వెళ్ళను, రూపాయి కోసం వీళ్ళతో గొడవ ఎందుకులే అనుకున్నా. ఇంతలో రైలు బయలుదేరడానికి సిద్ధమైంది. ఆ నలుగురిలో ఒకరు మాత్రమే రైల్లో ఉండి మిగతా ముగ్గురు అతని సాగనంపడానికి వచ్చారు. అయినా ఒక్కరితో నేను మాట్లాడలేదు. రైలు బయలుదేరింది. చాలా దూరం వరకు చిన్న స్టేషన్ దండిగా ఉన్నాయి. ఎక్కడా రైలు ఆగలేదు. ఈ రైలు ఆగనప్పుడు ఈ స్టేషన్లు ఇన్ని ఎందుకు అనుకున్నా. ఆ అరవాన్ని అడుగుదాం అనుకుని ఊరుకున్నా. ఎందుకంటే ఇంతకు ముందే పల్లెటూరు సజ్జమ్మ అన్నాడుగా, అందుకని ఉండబట్టలేక అడిగేశా, చెన్నపట్నం పొలమేర ఎక్కడా అని. అతను ఈ చిన్న చిన్న స్టేషన్లన్నీ చెన్నపట్నంకి చెందినవే అని చెప్పాడు. ఓహో, ఇంగ్లాండ్ కంటే చెన్నపట్నమే పెద్దది అనుకున్నా. అప్పుడు ఊరికి ఒక పక్క ఉద్యోగస్తులు, ఇంకో పక్కన ఆఫీస్ ఉంటే వారి పని అయిపోయినట్టే. మరి రైలు చిన్న చిన్న స్టేషన్లో ఆగదు కాబట్టి ఎడ్ల బండో జట్కా బండో పట్టుకొని వెళ్తే వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, పని చేసేటప్పుడు, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు అనుకున్నా. నా ముందు ఉన్న ఆయన నన్ను నీది ఏ ఊరు అని అడిగాడు. నాది నర్సాపురం కాకపోయినా నర్సాపురం అని చెప్పా. ఎందుకంటే మొగల్తూరు అని చెప్తే తెలుసు లేదు అని, మళ్ళీ అది ఎక్కడా అని అడిగితే మళ్ళీ నర్సాపురం అనే చెప్పాలి. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. ఇక్కడికే కొలంబో దాకానే అని తరచూ వెళ్తున్నా అనే భావంతో చెప్పా. కొంపదీసి ఇంగ్లాండ్ వెళ్ళడం లేదు కదా అన్నాడు. ఎందుకంటే నీ వాలకం చూస్తే అలా కనిపించడం లేదు. అవునా, నా వాలకంలో నీకు ఏం లోటు కనిపించింది చెప్పండి అన్నాను. చెప్తే నువ్వు ఏమన్నా అనుకుంటావేమో అన్నాడు. నేను ఏం అనుకోలే, చెప్పండి అన్నా. నీ పెట్టె చూస్తే నువ్వు పల్లెటూరు వాడవని, ఎప్పుడూ దూర ప్రయాణం చేయలేదని, నేను పెట్టెలోకి వస్తుంటే రావద్దు అని చెప్తుంటే ఎప్పుడూ రైలు ప్రయాణం చేసిన వాడివి కాదని, నువ్వు పెద్దవాళ్ళతో ఎప్పుడూ సంచరించలేదేమో, అందుచేత ఇంత పల్లెటూరు వాడు నిజంగా ఇంగ్లాండ్ వెళ్తున్నావేమో అనుకున్నా. నువ్వు నిన్ననో మొన్ననో జుట్టు కటింగ్ చేయించినట్టు ఉంది. అయినా నువ్వు కొలంబో దాకా అయితే జుట్టు తీసేసే అవసరం లేదు, అందుకే ఇంకా పైకి వెళ్తున్నావేమో అని సందేహం వచ్చింది. ఇంట్లో కూడా చెప్పకుండా వెళ్తున్నావేమో అని నా అనుమానం. నిజమేనా నేను చెప్పింది అనగానే ఆయన చెప్పిన ఒక్కో మాటకు నా పైపాయలు పైనే పోయాయి.
ఈయనతో ఎంత దూరం ఉంటే అంత మంచిది అనుకుని కొద్దిసేపు వింటూ విన్నట్టు నటించి నిద్రపోయినట్టు నాటకం చేశా. అతను కూడా ఏం మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. ఇంకో గంటకు చెన్నపట్నం వచ్చింది. ఎట్టకేలకు చెన్నపట్నంలో అడుగు పెట్టేశా. ఇదండి నా చెన్నపట్నం ప్రయాణ సంగతులు. ఇక్కడ ఏమేమి ఇబ్బందులు పడ్డానో తర్వాత వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.